ఓం నమః శివాయ. మన పూజా మందిరంలో పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం లాంటివి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. దేవుడికి పూజ చేసిన తర్వాత అన్ని బొట్లు పెట్టి అక్షింతలు, ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా దేవుడికి వాడుతున్న పసుపు కుంకాలతో మనం bottu పెట్టుకోకూడదు. bottu పూజ చేసిన తర్వాత మన పిల్లలకు కానీ, మనతో ఉన్న వాళ్ళకి కానీ, మనం కానీ ఎప్పుడు కూడా ఈ వేలితో bottu పెట్టుకోరాదు ఎవరైనా సరే. ఎందుకనగా ఇది మనం చిన్నప్పుడు ఎంగిలి వేలు అంటారు. దీంతో మనం టీత్ క్లీన్ చేసుకుంటాం. కనుక శాస్త్ర ప్రకారం ఈ వేలుతో bottu పెట్టరాదు. ముఖ్యంగా ఈ వేలుతో అంటే ఉంగరం వేలుతో bottu పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కనుక bottu మీరు పెట్టుకోవాలన్నా ఎదుటి వాళ్ళకి పెట్టాలన్నా ఈ వేలుతో పెట్టండి. అయితే ప్రతి 15 రోజులకు ఒకసారి దేవుడికి పూజ చేస్తున్న పసుపు కానీ, కుంకుమ కానీ, అక్షింతలు కానీ, కర్పూరం కానీ, కర్పూరం అంటే పక్కన తీసి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవి ప్రతి 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా వాటిని మార్చాలి. 15 రోజుల కన్నా ఎక్కువ ఉంటే ఆ పసుపు కుంకాలకి అంత బలం ఉండదని శాస్త్రం చెబుతుంది. కనుక ప్రతి 15 రోజులకు ఒకసారి ఇవి పూజా మందిరంలో మార్చుకుంటే మనకు చాలా అద్భుతంగా ఉంటుంది.